జిందాల్ నిర్వాసితులకు త్వరలోనే మేలు జరుగుతుందని మాకు న్యాయస్థానంపై నమ్మకం ఉందని ఎమ్మెల్సీ ఇందుకూరి రఘురాజు ఆశాభావం వ్యక్తం చేశారు. సోమవారం మండలంలో బొడ్డవరలోని తన నివాసంలో ఎమ్మెల్సీ విలేకరులతో మాట్లాడారు. గతంలో జిందాల్ సంస్థకు రైతులు ఇచ్చిన భూముల్ని అప్పటి ప్రభుత్వం అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసిందని, పరిశ్రమ ఏర్పాటు చేయలేనప్పుడు తిరిగి రైతులకు భూములు అప్పగించాలని డిమాండ్ చేశారు. గ్రామ సభలు నిర్వహించకుండా, తీర్మానాలు లేకుండా, రైతుల అనుమతులు లేకుండా రైతుల భూముల్లో ఎంఎస్ఎంఈ పార్క్ ఏర్పాటు చేస్తామని ప్రభుత్వం చెప్పడం అది అన్యాయమన్నారు. సమస్యలు పరిష్కరించాలని గత నూట ముప్పై ఐదు రోజులుగా నిరసన నిరాహార దీక్షలు చేస్తున్న ప్రభుత్వం జిందాల్ యాజమాన్యం పట్టించుకోకపోవడంపై ఆయన మండిపడ్డారు. సమస్యలు పరిష్కరించేంత వరకు రైతులకు అండగా ఉంటాం, పోరాటం సాగిస్తామని ఆయన స్పష్టం చేశారు.
మరి మీ అందరికీ తెలుసు, గత నూట ముప్పై ఎనిమిది రోజుల నుంచి కూడా జిందాల్కి నమ్మి, ప్రభుత్వం ఇచ్చిన మాటకి నమ్మి ప్రజలందరూ కూడా ఈ ప్రాంతంలో ఉన్న మరి ఎస్సీ ఎస్టీ రైతులందరూ కూడా మరి భూములు ప్రభుత్వానికి ఇవ్వడం, ప్రభుత్వం మరి జిందాల్ కంపెనీకి కన్వీనియన్స్ డీడ్ చేయడం విషయం మనందరికీ కూడా తెలుసు. మరి ఈరోజు అధికారులు అవనండి, అందరూ చెప్తుంది ఏంటంటే భూమి జిందాల్కి రిజిస్ట్రేషన్ చేశారు కదా అని. మా మా వాదన ఏంటంటే కన్వీనియన్స్ డీడే చేశారు. ఈ రోజుకి కూడా ప్రభుత్వ రికార్డుల్లోని ఆ భూమి అంతా కూడా ఎస్ఐండ్ భూమి, అలాగే గవర్నమెంట్ ల్యాండ్ అనే ఉందని గౌరవ కలెక్టర్ గారే మొన్న ఏదైతే కోర్టుకి ఆయన కౌంటర్ ఈ రిప్లై దాఖలు చేశారో మరి అందులోనైతే పొందుపరిచి ఉండడం మరి నిజంగా అందరూ కూడా గమనించాలి. అది చూసే కనిపించింది. అయితే కన్వీనియన్స్ డీడ్ అంటే ఏదైతే ప్రభుత్వం ఒక ఆలోచనతో వాళ్ళకి భూమి ఇచ్చిందో ఆ కండిషన్స్ ఏదైతే కన్వీనియన్స్ డీడ్లో పెట్టారో అవన్నీ కానీ నెరవేరకపోతే భూమి వెనక్కి తీసుకోవాలని చెప్పి అందులో కూడా కన్వీనియన్స్ డీడ్లో కూడా క్లియర్ కట్గా రాసి ఉంది. మరి అవన్నీ కూడా విస్మరించి మరి ప్రభుత్వం అలాగే అధికారులు మరి జిందాల్ కంపెనీకి ఎందుకు వెన్నుదన్నుగా నిలబడి మరి రైతులకి ఎందుకు వెన్నుపోటు పొడుస్తున్నారో అర్థం అవని పరిస్థితి. అలాగే కలెక్టర్ గారు దాఖలు చేసిన కౌంటర్లోని మరి ఆ రోజు నుంచి కూడా ఏదైతే రెండు వేల తొమ్మిది నుంచి కూడా ప్రతి నెల పదివేల తొమ్మిది వందల రూపాయలు వాళ్ళకి మినిమం వేజ్ చేస్తున్నామని కలెక్టర్ గారు ఇన్ రైటింగ్లో కూడా కమిట్ అయిన మరి డాక్యుమెంట్ అయితే మన దగ్గర ఉంది. వాస్తవానికి వీళ్ళందరికీ కూడా రెండు వేల రెండు వందల అరవై ఐదు రూపాయలు మరి ఇవ్వడం మీకు కూడా తెలుసు. ఎందుకంటే ఇక్కడ వాళ్ళందరితో కలిపి మీరు కూడా జీవిస్తున్నారు కాబట్టి మీకు కూడా తెలుసు. మరి అటువంటిది కలెక్టర్ గారు మరి ఎందుకు పదివేల తొమ్మిది వందల రూపాయలు ఇస్తున్నామని క్లియర్ కట్గా ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. మరి ఈ రోజుకి అది పదకొండు వేల మూడు వందల చిల్లర అంతా ఇస్తున్నారని రాశారు. అలాగే కౌంటర్లోని షేర్ల గురించి మరి మీరు రాసినప్పటికీ కూడా ఏదైతే నిర్వాసితులు ఉన్నారో అందరూ కూడా మాకు షేర్లు ఇస్తామని కంపెనీ మోసం చేసింది, మీ షేర్లు ఇవ్వాల్సిన బాధ్యత గౌరవ కలెక్టర్ గారిది అని మరి మేమైతే రిట్ పిటిషన్లో ఫైల్ చేస్తే కలెక్టర్ గారు దాని గురించి కనీసం మాట్లాడలేదు. అలాగే ఇల్లు పోయిన ప్రతి ఒక్కరికి కూడా భూమి పోయిన వాళ్ళకి ఎలాగైతే ఇస్తున్నారో బెనిఫిట్స్ అదేవిధంగా వీళ్ళకి ఉద్యోగం ఇవ్వాలి కదా, వీళ్ళు ఎవరికి కూడా ఉద్యోగం ఇవ్వలేదని మరి మేము ఏదైతే రిట్ పిటిషన్ దాఖలు చేసామో దాని కౌంటర్లో కలెక్టర్ గారు దానికి సమాధానం ఇవ్వలేదు. అలాగే ప్రతి దానికి పూర్తి స్థాయిలో కలెక్టర్ గారు సమాధానం ఇవ్వలేకపోయారు అంటే మరి మనకు అర్థమవుతూ ఉంది. అలాగే కలెక్టర్ గారు ఇంకొక విషయం ఏంటంటే ఏదైతే హామీలు ఇచ్చిందో ప్రభుత్వం అవనండి, జిందాల్ కంపెనీ అవనండి, భూములు తీసుకున్న రైతులకు ఇచ్చిన హామీలు పూర్తిగా నెరవేరలేదు. మ్యాక్సిమం మేము ఫుల్ ఫుల్ఫిల్ చేసామని చెప్పారే కానీ పూర్తిగా నెరవేరలేదని కలెక్టర్ గారే ఒప్పుకోవడం కూడా నిజంగా రైతులకి చాలా పాజిటివ్గా రేపు కోర్టులోని మరి జడ్జిమెంట్ వస్తుందని మేమైతే నమ్ముతా ఉన్నాం. అంతేకాకుండా ఏదైతే వీళ్ళందరూ కూడా మరి గ్రామ సభలు పెట్టాం, ప్రజలందరూ ఒప్పుకున్నారు, ఒప్పుకుంటేనే మరి మీ అందరూ కూడా ఈ భూమి మీ రెజ్యూమ్ చేసామని గౌరవ కలెక్టర్ గారు ఇందులో రాశారు. ఎవరు ఒప్పుకున్నారు? అసలు గ్రామ సభ ఎక్కడ జరిగింది? మాకు అనుమానం వచ్చింది ఆ రోజు మేము ఉన్నప్పటికీ కూడా. సో రోజు గ్రామ సభ జరిగి ఉంటుంది కదా, జరిగినప్పుడు దానికి ఒక దండోరా వేస్తారు, నోటీస్ ఇస్తారు, అలాగే ఏమో నోటీస్ ఇస్తారు, అలాగే ఎజెండా ఉంటుంది, మినిట్స్ రాస్తారు, అటెండెన్స్ ఉంటుంది, అప్పుడు తీర్మానం జరుగుతుంది. అది ఎక్కడ అని మనం మేము ఆర్టీఓలో అడిగాం. ఎందుకంటే ఇన్ఫర్మేషన్ ఆఫీస్ నుంచి ఎక్కడి నుంచి రావడం లేదు మాకు. ఆర్టీఓలో ఇన్ఫర్మేషన్ అడిగితే మన సన్యాసరావు అనేసి ముసలి పిల్ల అతను ఆన్సర్ ఏమి ఇచ్చారంటే అటువంటి రికార్డ్ ఏది మా దగ్గర లేదు అని ఇచ్చారు. మరి అసలు రికార్డే లేకుండా ఈ రికార్డ్ అంతా లేదట కానీ ఆ రోజు ఏదైతే తీర్మానం ప్రెసిడెంట్ గారు సెక్రటరీ గారు రాసి సంతకాలు పెట్టి ఇచ్చిన కాపీ అయితే ఉందట కానీ ఇదంతా కూడా లేదని రాశారంటే ఇదంతా కూడా ఎక్కడ కూడా జరగలేదు. దీని గురించి కూడా మేము అడిగితే దీన్ని గతంలో కౌంటర్ ఫైల్ చేసిన వాళ్ళు కానీ మొన్న కలెక్టర్ గారు కౌంటర్ ఫైల్ చేసిన వాళ్ళు కానీ దీనికైతే మాత్రం ప్రూఫ్ చూపించలేకపోయారు. అలాగే ఏదైనా ఒక ఇండస్ట్రీ పెట్టేటప్పుడు ఈసీ తీసుకోవాలి ముందుగానే ముందుగానే ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ తీసుకున్న తర్వాతే ఒక ఇండస్ట్రీకి కానీ ఒక ఎంఎస్ఎంఈ పార్క్ కానీ ఎంఎస్ఎంఈ పార్క్లోని ఎటువంటి కంపెనీలు వస్తాయో అట్లకన్నటికి ఈసీ ముందు తీసుకోవాలి. ఇక్కడ దురదృష్టం ఏంటంటే రెండు వేల ఇరవై మూడులోని ఎంఎస్ఎంఈ పార్క్ అని గత ప్రభుత్వం మరి ఒక జీవో ఇచ్చింది. ఆ జీవో ఎలాగ చెల్లదని నేను చెప్తాను. ఎందుకంటే ఆ రోజు కన్వీనియన్స్ డీడ్లో ఏదైతే రాశారో కన్వీనియన్స్ డీడ్లో రాసిన ఇష్యూస్ని ఒక జీవోతోటి ఎవరు కూడా మార్చలేరు. అది కోర్టు చెప్పింది, నేను చెప్తున్నది కాదు. అది రికార్డు పరంగా కూడా అందరూ చెప్తుంది ఏంటంటే కన్వీనియన్స్ డీడ్లో ఉన్నది ఒక జీవో ప్రకారం మార్చలేరని. ఆ జీవో ఇరవై మూడులోనే వస్తే ఈసీ ఎప్పుడు వచ్చిందంటే రెండు వేల ఇరవై ఐదులోనే ఇచ్చారు. ఇందులోనే ఏమి ఇచ్చారు రెండు వేల ఇరవై ఐదులోని ఆ కంపెనీకి గతంలో ఏదైతే ఎంఎస్ఎంఈ పార్క్ పెట్టినప్పుడు మరి పబ్లిక్ హీరింగ్ జరపలేదు కాబట్టి ఇప్పుడు కూడా జరపక్కర్లేదని. ఈసీ ఇవ్వాలంటే ఖచ్చితంగా పబ్లిక్ హీరింగ్ జరగాలి, మరి జరగలేదు. ఇది కూడా ఎందుకు ఇచ్చారంటే కంపెనీ వాళ్ళు మేము గ్రీన్ ఆరెంజ్ వైట్ కేటగిరీకి సంబంధించిన కంపెనీలో పెడతామని వాళ్ళు రాశారు. మరి ఎలాగ నమ్ముతామండి వీళ్ళని? ఆ రోజు అల్యూమినియం కంపెనీ పెడతానని భూములు తీసుకున్నారు, అలాగే నైంటీ మెగావాట్ పవర్ ప్లాంట్ పెడతానని భూములు తీసుకున్నారు. ఇప్పటికి పద్దెనిమిది సంవత్సరాల వరకు కూడా ఈ ప్రాంతానికి ఎక్కడ రాకుండా ఈ ప్రజలు ఏటయ్యారు, ఈ ప్రాంతం ఏటయింది, మనకు ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు లేట్ అయ్యారు, వీళ్ళకి ఇచ్చిన హామీలు ఏటయ్యాయి అని ఒక్క విషయం కూడా పట్టించుకోండి. జిందాల్ కంపెనీ వాళ్ళు మేము గ్రీను ఎల్లో ఆరెంజ్ కేటగిరీ పెడతామంటే ఈసీ అలాగే ఇచ్చేసారు. ఇవన్నీ కూడా ఏంటంటే ఇక్కడ ప్రజలందరూ కూడా అమాయకులు, వీళ్ళందరూ కూడా ఎస్సీ ఎస్టీకి సంబంధించిన వాళ్ళు, వీళ్ళ గురించి అడిగే వాళ్ళు ఎవరు ఉండరు, మనం దౌర్జన్యంగా భూములు తీసుకుందాం నాకు ఆలోచనతో ఈ కార్యక్రమాలన్నీ కూడా జరిగాయని. ఎందుకంటే జరిగిన ఈ నెల రోజుల్లో ఈ మధ్యకాలంలో నేను తమకి ఏది కూడా చెప్పలేదు. మరి విషయాలు కొన్ని ఏదైతే కలెక్టర్ గారు కౌంటర్ ఫైల్ చేశారో దాని గురించి అవనేయండి. అలాగే పంచాయతీ తీర్మానాలు లేవు అన్నది తేటతలం అవుతూ ఉంది. అలాగే ఏ వన్ నోటీసు మరి పదిహేను రోజులకి నోటీస్ ఇచ్చి తొమ్మిది రోజులకే గ్రామసభ తీర్మానం అయిపోయిందని చెప్పడం అవనేయండి. ఇవన్నీ కూడా అందరినీ కూడా ప్రజల్ని ఈ రైతాంగాన్ని అందరినీ కూడా మాయ చేసి మభ్యపెట్టి ప్రభుత్వాన్ని కూడా తప్పుదారి పట్టించి ఈ జిందాల్ వ్యవస్థ ఇక్కడ భూములన్నీ కూడా చవకగా, ఎందుకంటే అందరూ కూడా ఎస్సీ ఎస్టీస్ కాబట్టి వీళ్ళందరికీ ఎస్ఐ ల్యాండ్స్ ఇచ్చారు కాబట్టి అవి చవకగా వస్తాయని తీసుకొని పద్దెనిమిది సంవత్సరాలు అయ్యింది, ఇప్పుడు దాకా ఎందుకు మాట్లాడలేదని కలెక్టర్ గారి కౌంటర్లో కూడా పదిహేడు సంవత్సరాలు అయింది కదా, ఇప్పుడు ఎందుకు మీరు అడుగుతా ఉన్నారన్నారు. అసలు అగ్రిమెంట్ ఇచ్చినప్పుడే ఏదైతే ఎంఓయూ జరిగిందో అందులో ఉంది మూడు సంవత్సరాల్లోనే బాక్సైట్ ఇస్తారా లేదని తెలుసుకోవాలని. అలాగే రెండు వేల పదహారులోనే బాక్సైట్ అగ్రిమెంట్ విత్డ్రా అయిపోయారు. మరి ఏదైతే నైంటీ మెగావాట్స్ పవర్ ప్లాంట్ పెడతానని మరి రెండు వేల ఎనిమిదిలో మరి ఏదైతే కన్వెన్స్ డీడ్ ద్వారా భూమి తీసుకున్నారో వాళ్ళు కంపెనీ పెట్టలేదు. అప్పుడు ప్రభుత్వం అడగాలి కదా, అది మానేశారు. రెండు వేల పదహారులోని ఎంఓయూ విత్డ్రా అయిపోయిన తర్వాత రెండు వేల ఇరవై మూడులో జీవో నెంబర్ పద్నాలుగు వచ్చినంత వరకు ఆ ఏడెనిమిది సంవత్సరాలు ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది? ఈరోజు రైతులు మాకు ఏమీ చేయలేదు, are and R package implement కాలేదు, ప్రభుత్వం ఇస్తున్న హామీలు అవి కూడా మాకు నెరవేరలేదు, మా ఉద్యోగ భవిష్యత్తు ఏంటి, భవిష్యత్తులో మాకు ఎవరు ఉద్యోగం ఇస్తారు? సుమారు తొంభై మందికి ఇందులో ఇంకా ఉద్యోగాలు ఇవ్వాలని కలెక్టర్ గారు రాశారు. ఆ తొంభై మందికి గ్యారంటీ ఏంటి? అలాగే అందరూ కూడా ఈ భూములు ఇచ్చిన వాళ్ళందరూ కూడా షేర్ హోల్డర్స్ అనేసి అన్నారు. మరి వాళ్ళందరికీ కూడా షేర్ అమౌంట్స్ ఎప్పుడు ఇస్తారు, ఎలా ఇస్తారు, ఇవన్నీ కూడా చెప్పాల్సిన బాధ్యత కలెక్టర్ గారి మీద ఉంది. మరి అవన్నీ కాకుండా ఒక కౌంటర్ దాఖలు చేశారు, ఇందులోనే ఏమీ లేదు. ఇందులో ఉన్నది ఏంటంటే ఏమీ ఇవ్వలేదని ఉంది, భూమి అంతా కూడా ప్రభుత్వం పేరున ఉంది, అలాగే పదివేల తొమ్మిది వందలు జీతం ఇచ్చారని అన్నీ కూడా అబద్ధాలు అన్నీ కూడా ఇందులోనే ఉన్నాయి. కాబట్టి మీ ద్వారా తెలియజేస్తాను, అది త్వరలోనే ఈ కోర్టులోని ఈ రైతులకి పాజిటివ్గా మరి జడ్జిమెంట్ రావడం కానీ, అలాగే ఖచ్చితంగా ఈ రైతులకి అనుకూలంగా ఏదో ఒక ఆర్డర్ కాపీ అయినా రావడం జరుగుతుంది. భవిష్యత్తులో ఈ భూమి ఏదైతే అందరూ కూడా అనుకుంటూ ఉన్నారో అదే నిజం. ఇన్ని రోజులు వీళ్ళు పోరాటం చేస్తున్నారు రైతులు అంటే ఇందులోని వాస్తవం ఉందని మరి అందరూ కూడా నమ్ముతూ ఉన్నారు. ఈరోజు ఈరోజు ఇక్కడే కాదు, ఎస్కోటే కాదు, ఎస్కోట్ నియోజకవర్గం జిల్లా కాదు, పక్క జిల్లాలో అందరూ కూడా ఇన్ని రోజులు కార్యక్రమం చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా రైతులకు న్యాయం ఉంది, రైతులకు న్యాయం జరుగుతుందని అందరూ కూడా అనుకుంటా ఉన్నారు. మరి ప్రభుత్వం దీన్ని శ్రద్ధ పెట్టి దృష్టి పెట్టి చూసి ఈ రైతులు ఎందుకు ఇన్ని రోజులు చేస్తున్నారని కనీసం మాట్లాడలేని పరిస్థితి నిజంగా చాలా దురదృష్టకరం. ఇంకా ఎవరో అంటా ఉన్నారు భూమి పూజ చేస్తారట, ఇది మీకు ఏమన్నా తెలుసు అంటే మాకైతే ఏమీ తెలియదండి, అటువంటి ఏం లేదు. గత గత ప్రభుత్వంలోని భూమి పూజ అన్నప్పుడు మేము చెప్పాం రైతులకు అన్యాయం జరుగుతుంది, దీని మీద మాట్లాడాలంటే ఆ ప్రభుత్వం ఆగింది. మరి ఈ ప్రభుత్వం కూడా మరి మా నిరసన కార్యక్రమం తెలుసుకొని ఎందుకు ఇదంతా కూడా జరుగుతుంది, ఎందుకు నిరసన తెలియజేస్తున్నారని అడగాల్సిన బాధ్యత ప్రభుత్వం ఉంది, ప్రభుత్వం పెద్దల మీద ఉంది, అలాగే జిల్లా అధికారుల మీద ఉంది. అన్నీ కూడా జరగకుండా అటువంటి కార్యక్రమం ఏది చేయరని మేమైతే అనుకుంటాం. రెండోది, ఎవరైనా వచ్చి భూమి పూజ చేసేసినంత మాత్రాన హైకోర్టులోని కేసులు ఏమో అవన్నీ కొట్టారు. అలాగే ఇక్కడ నిరసన కార్యక్రమం ఏమైనా ఆగిపోయిన పరిస్థితులు గట్రా ఏమీ ఉండవు. ఎందుకంటే అన్యాయం జరిగిన వాళ్ళకి న్యాయం జరిగేదాకా పోరాటం చేస్తారంటారు. దాన్ని ఎవరు మనం కాదనలేదు. వాళ్ళకి ఖచ్చితంగా కోర్టులో న్యాయం జరుగుతుందని మీ అందరూ నమ్ముతా ఉన్నాం. ఈ ప్రాంతం నమ్ముతా ఉంది. ఖచ్చితంగా రోజు రోజుకి జిందాల్ నిర్వాసితులకి ఆదరణ పెరుగుతూ ఉంది. వాళ్ళకి అన్యాయం జరుగుతుందన్న మాటలు ప్రజలందరూ మాట్లాడుతున్నారు. కాబట్టి ప్రభుత్వం కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని రైతులతో త్వరగా మాట్లాడి, ఎందుకంటే మాతో కూడా చెప్పడం జరిగింది మాతో కూడా చెప్పడం జరిగింది ఈ డిస్కషన్స్ ఏదో రోజు కూర్చొని మాట్లాడి ఏదో ఒక నిర్ణయం తీసుకుందాం అని చెప్పారు. ఆ రోజు కూడా త్వరగా త్వరలో వస్తుందని మేము అనుకుంటా ఉన్నాం. వచ్చి రైతులకు మంచి జరగాలి. ఈ ప్రాంత అభివృద్ధికి ఎంఎస్ఎంఈ పార్క్ పెడతారో లేకపోతే ఇంకో కంపెనీ పెడతారో ఏం పెడతారో దానికి అభివృద్ధికి మేము ఆటంకం కాదు. రైతులకు అన్యాయం జరిగింది, రైతులకు న్యాయం చేయండి, లేదా వాళ్ళ భూములు వాళ్ళకి తిరిగి ఇవ్వండి అనేసి మా డిమాండ్.